పౌష్టిక ఆహారం లోపం గల పిల్లలకు, పెద్దవారికి సరైన పౌష్టిక ఆహారాన్ని అందించడం ద్వారా వ్యాధి నిరోధక శక్తిని పెంచే అవకాశం ఉంటుందని పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ సూర్యకుమారి అన్నారు. నేడు పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షులు మరియు సభ్యుల ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ సూర్యకుమారి అధ్యక్షతన పౌష్టికాహార డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనిలో భాగంగా పౌష్టిక ఆహారం లోపం గల పిల్లలకు మరియు పెద్దలకు దాతలు కాశీ చంద్రవతి మరియు రాణిల సహకారంతో పౌష్టిక ఆహార పదార్థాలు గల ఆహార పదార్థాలను అందచేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షులు నూతలపాటి అప్పలకొండ మాట్లాడుతూ, వివిధ ప్రాంతాల నుండి పౌష్టిక ఆహారం లోపం గల కొంతమంది పిల్లలు, పెద్దలు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందడం గమనించి వారికి దాదాపు 500 రూపాయలు ఖరీదైన పౌష్టిక ఆహార పదార్థపు కిట్లను అందజేసినట్లు ఆయన తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో వైద్య సిబ్బంది, ICTC council B Srinivas, Ramadevi, Sweety సుగంధం, సాయి మరియు జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘం కార్యదర్శి కుంచే నానిబాబు, ఉపాధ్యక్షులు జుత్తిక అప్పారావు, సభ్యులు ఎండి వల్లి భాష తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం సందర్భంగా మానవ హక్కుల సంఘం నుంచి వాళ్ళ తరఫున ఈ పౌష్టికాహార లోపం ఉన్న పిల్లలకి న్యూట్రిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సందర్భంగా నూతలపాటి అప్పలకొండ గారి టీంని అంతా మేము సహృదయంగా ఆహ్వానిస్తూ మన సూపరింటెండెంట్ గారిని కూడా ఒక రెండు ముక్కలు మాట్లాడాల్సింది.
నిజంగా పిల్లల్ని మనం అయితే సాధారణంగా ఎవరు పట్టించుకోం. వీళ్ళు సంస్థ తరఫున USAID and USAID ఒక పర్సన్ని వీళ్ళు ఎంప్లాయ్ చేసి వీళ్ళని కేర్ తీసుకోమని ఒక పర్సన్ని ఎంప్లాయ్ చేస్తున్నారు, అంతేకాని
పిల్లల్ని వాళ్ళు చూస్తారండి. వీళ్ళని ఎవరైనా న్యూట్రిషన్ ఇస్తారన్నప్పుడు మనం మన గవర్నమెంట్
ఇప్పుడు వీళ్ళని కేర్ వీళ్ళని కేర్ తీసుకుని మీరు ప్రొవైడ్ చేసిన USAID కాబట్టి వీళ్ళ మధ్యలో మనకి న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వడానికి మీరందరూ వచ్చి, మానవ హక్కుల సంఘం వాళ్ళు వచ్చి చక్కగా న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వాలని మంచి ఆలోచనతో ముందుకు వచ్చిన సందర్భం అందరికీ నా thanks చెప్తున్నాను.
సపోర్ట్
ఇలాంటి మళ్ళీ మళ్ళీ చేయండి. It's very encouraging me and also ఇంకా ఇంకా వేరే వాళ్ళు కూడా ఇలాగ చేస్తూ ఉంటే మధ్య మధ్యలో బాగుంటుంది.
యూస్ఫుల్, చాలా useful programme.
Thank you madam, thank you very much. అలాగే ఈ సందర్భంగా మానవ హక్కుల సంఘం నుంచి అప్పలకొండ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ పెద్దాపురం ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారికి మరియు మరియు ధన్యవాదాలు. ఈ రోజున మేము జిల్లా మానవ హక్కుల పరిరక్షణ సంఘం తరపున ఈ హెచ్ఐవి పిల్లలకి పౌష్టికాహారం నిమిత్తం ఒక్కొక్కరికి 500 రూపాయలు ఖరీదు గల కిట్ తయారు చేసి మేము ఇవ్వడం జరుగుతుంది. దీనికి సహాయం చేసినటువంటి మా సంఘ సభ్యులు, విదేశాల్లో కష్టపడి పని చేసుకుంటున్నటువంటి రాణి గారు సహకారంతో, అలాగే అక్కడ ప్రోత్సహించినటువంటి కాశీ చంద్రవతి గారు ప్రోత్సాహంతో మేము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. మొన్న 28వ తారీఖున పెద్దాపురం మండలం దిగుల్లో ఉన్నట్టు ఆ శాంతివర్ధన అనే వికలాంగుల పిల్లలకు కూడా మేము భోజనాలు పెట్టడం జరిగింది. వారి ద్వారా ఇప్పుడు కూడా ఈ పిల్లలకి పెట్టాలని రాత్రి నుంచి ఫోన్ చేసి పిల్లలకి అందజేయాలని మాకు ఫోన్ చేయడం వల్ల ఈవేళ డాక్టర్ గారు, మేడం గారితో మాట్లాడటం, శ్రీని గారితో మాట్లాడటం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి పిల్లలకి మానవ హక్కుల సంఘం తరపున మేము ఎప్పుడూ సహకరిస్తామని సూపరింటెండెంట్ గారికి మేము తెలియజేస్తున్నాం. మా విదేశాల్లో ఉన్న మా సంఘ సభ్యులు రాణి గారు ఇలాంటి సేవ చేయండి, నేను సహకరిస్తానని మాకు హామీ ఇవ్వడం వల్ల మేము ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి మీ వైద్యులు కూడా మాకు సహకరించినట్టు మీకు తప్పనిసరిగా మానవ హక్కుల సంఘం తరపున మేము సహకరించగలమని తెలియజేస్తున్నాం. కాబట్టి మాకు ఇలాంటి పిల్లల్ని గుర్తించండి, మేము ఎప్పుడు కూడా మీకు అండదండలుగా ఉంటామని మీకు ఆ సూపరింటెండెంట్ గారికి, మన సిబ్బందికి, శ్రీని గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you sir, thank you very much. అలాగే.